హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, క్వాలిఫైర్ 1లో RCB ఘనమైన విజయాన్ని సాధించి పంజాబ్ కింగ్స్ని ఓడించి 9 ఏళ్ల తర్వాత ఫైనల్కి అడుగుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గాయస్, ఏంటంటే మనకు ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా తరపున 3 ఓడిఐస్ని కండక్ట్ చేయబోతుంది బీసీసీఐ. అయితే బీసీసీఐ ఇది వన్ డేస్ వరల్డ్ కప్కి ముందు ప్రిపరేషన్గా చేసిందని చెప్పుకోవచ్చు. 17th నుంచి స్టార్ట్ అవుతుంది, సారీ 14th నుంచి స్టార్ట్ అవుతుంది. October 14, October 17, October 20 ఈ 3 తేదీల్లో ఈ సిరీస్ అయితే జరగబోతుంది. ఎందుకంటే ఈ సిరీస్ చాలా చాలా ప్రాముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచెస్ అన్నీ చెన్నై వేదికగా జరగబోతున్నట్టు మనకి స్పష్టమైంది. సో అతి తొందరలో కూడా స్క్వాడ్ వచ్చే అవకాశాలు, అంటే ఈ సెప్టెంబర్లోగా వచ్చే అవకాశాలు లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న RCB వాళ్ళకి తగ్గట్టుగానే స్టార్ట్ అయితే రావడం జరిగింది. పంజాబ్ కింగ్స్ మాత్రం చాలా తక్కువగా రిస్ట్రిక్ట్ చేయగలిగారని చెప్పుకోవచ్చు. పిచ్ని రీచ్ చేయడంలో RCB పండప్ అని చెప్పుకోవచ్చు. విత్ the field చాలా బాగుంది అండ్ వాళ్ళు స్ట్రాటజీ చేసినటువంటి బౌలింగ్ అటాక్ అన్నీ చాలా చాలా వర్కౌట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. 9 రన్స్ దగ్గర నుంచి వికెట్ పడుతూ వచ్చింది. ఫస్ట్ ప్రియాంశ్ ఆర్య 5 రన్స్కి అవుట్ అయిన తర్వాత ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. అందరు సింగిల్ డిజిట్స్కే పరిమితం అయ్యారు. కాకపోతే అష్మతుల్లా ఒమర్జాయ్ అండ్ ప్రభ్సిమ్రన్ సింగ్ అండ్ స్టాయినిస్ ఈ ముగ్గురే డబుల్ డిజిట్ స్కోర్స్ అయితే చేశారు. Azmatullah Omarzai, Prabhsimran Singh 18 runs each 18 runs చేయగా తను మాత్రం 26 రన్స్ వేసి టాప్ స్కోరర్గా ఉన్నాడు. తన వల్లే 100 రన్స్కి రీచ్ అవ్వగలిగింది. లాస్ట్లో విలువైన రన్స్ వేశాడు అష్మతుల్లా ఒమర్జాయ్. లేకపోతే 100 కూడా వచ్చే స్థితిలో కనబడలేదు పంజాబ్ కింగ్స్ అని చెప్పుకోవచ్చు. 14.1 అవర్స్లోనే స్పిన్నర్స్, ఫాస్ట్ బౌలర్స్ అందరూ కట్టుదిట్టంగా బౌలింగ్ వేయడం జరిగింది కాబట్టి ఇంత తక్కువకి రిస్ట్రిక్ట్ చేయగలిగారు. ఎక్స్ట్రాస్ 11 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. 3 for 17 Suyash Sharma అద్భుతమైన స్పెల్ అయితే వేశాడు. తర్వాత 3 for 22 జోష్ హెజల్వుడ్ తర్వాత 2 for 26 Yash Dayal వేయడం అయితే జరిగింది. తర్వాత రొమారియో షెపర్డ్, భువనేశ్వర్ కుమార్కి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే పిచ్లో బాగా టర్న్ ఉంది, ఎక్స్ట్రా బౌన్స్ ఉంది, పిచ్లో చాలా గ్రాస్ ఉంది. పిచ్ని రీచ్ చేయడంలో పంజాబ్ కింగ్స్ టీం వెనకబడిందని చెప్పుకోవచ్చు. పాత స్ట్రాటజీనే ప్లాన్ చేశారు, కానీ ఆ స్ట్రాటజీ మాత్రం వర్కౌట్ అవ్వలేదని చెప్పుకోవచ్చు పంజాబ్ కింగ్స్కి. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన rcbకి స్టార్ట్ అయితే డీసెంట్ పవర్ ప్లే స్కోర్ అయితే రావడం జరిగింది. అంటే పవర్ ప్లే లోపే విరాట్ కోహ్లీ వికెట్ తీశారు. తను 12 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత స్కోర్ అప్పటికే 30. పవర్ ప్లే ముగిసే సమయానికి <clears throat> score 60+ అయితే రావడం జరిగింది. 60+ స్కోర్ వచ్చిన తర్వాత 84 దగ్గర సెకండ్ వికెట్ అయితే పడింది. 19 రన్స్ వేసి మయాంక్ అగర్వాల్ అవుట్ అయ్యాడు. తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి పనిని పూర్తి చేశాడు. జస్ట్ 10 ఓవర్స్లోనే ఈ మ్యాచ్ రన్ చేసి అయితే పూర్తయిందని చెప్పుకోవచ్చు. అండ్ ఈ మ్యాచ్ ద్వారా కొన్ని రికార్డ్స్ కూడా క్రియేట్ అయ్యాయి. హైదరాబాద్ రికార్డ్ని చేరువలో కూడా రాలేదు. కాకపోతే హైదరాబాద్ రికార్డ్కు దూరంగా వెళ్ళి 60 బాల్స్ మిగిలి ఉండగానే మ్యాచ్ని ఫినిష్ చేసిన టీంగా అవతరించింది. తర్వాత స్కోర్ కూడా 2010లో, సారీ, 2015లో కేకేఆర్ తరపున మే 9th రోజు 115 స్కోర్ని కూడా 10 ఓవర్స్లోనే కొట్టేసినట్టు మనకి రికార్డు చెప్తున్నాయి. సో మొత్తంగా ఈ మ్యాచ్ rcb గెలిచి మంచిగా ఫైనల్కి అయితే వెళ్ళింది. మరి ఫైనల్లో ఎవరు ప్లాన్స్ ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి స్ట్రాటజీస్ ఉంటాయి అనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఎలిమినేటర్ ఎంఐ వర్సెస్ జీటీ మధ్య ఉంది. సో ఈ రెండిట్లో ఏది గెలిచే అవకాశం ఉంది, ఎవరు పంజాబ్ కింగ్స్తో ఆడతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, సుయాష్ శర్మకే player of the match award అయితే రావడం జరిగింది, 3 for 17 కాబట్టి. అయితే ఇక్కడ పంజాబ్ కింగ్స్ మాత్రం 4 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది. కైల్ జెమిసన్కి ఒక వికెట్, ముషీర్ ఖాన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.